రాలేరా?
తోటి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల ముందు ఏడాది లోపు మరి నిర్మాణాన్ని చేపట్టి పనులు పూర్తి చేస్తామని చెప్పేసిన జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు ఇక నాలుగు నెలలకు వచ్చిన తర్వాత ఈరోజు శంకుస్థాపన చేసే పరిస్థితుల్లో ఉన్నాడు. ఎందుకంటే ఆయనే చెప్పాడు, నేను మోసం చేస్తున్నాను అని. మూడు నెలల ముందో ఆరు నెలల ముందో టెంకాయ కొడితే మోసం అని ఆయనే చెప్పాడు. పాపం ఆ బాణం ఆయనకే రివర్స్ అయింది. తెలుగుదేశం హయాంలో మొట్టమొదటిసారి వరికపూడిశెల ప్రాజెక్టు కోసం ప్రయత్నం చేసినప్పుడు సెంట్రల్ వాటర్ కమిషన్ పర్మిషన్ కావాలనే ఒక నిబంధన ప్రకారం ఆ రోజు సాధ్యం కాకపోవటం మూలంగా మా అమ్మగారైన దుర్గాంబ గారు ఆ రోజు అనేక సార్లు ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ఫారెస్ట్ మినిస్టర్ని కలిసి జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని ఆ రోజు తీసుకురావటం, సుమారుగా ఐదున్నర వేల ఎకరాలు ఈ ప్రాంతంలో సాగుబడికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఆ రోజు తీసుకురావటం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే ఆ రోజు అటవీ శాఖ అనుమతులు చాలా కఠినంగా ఉండేవి. స్వయంగా ప్రధాని, ఆనాటి ప్రధాని స్వర్గీయ వాజ్పేయి గారు జోక్యం చేసుకొని టిఆర్ బాలు గారు సెంట్రల్ ఫారెస్ట్ మినిస్టర్ గారికి సిఫార్సు చేసి అనుమతులు ఇప్పించారు. మరి ఆ రోజుల్లో సుమారుగా ఎనిమిదిన్నర కోట్ల రూపాయలతోటి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని ఎంతో కొంత ఊరట ఈ పల్నాడు ప్రాంతంలో కొంతమందికైనా మేలు జరగాలని చెప్పేసి ఆ రోజు ఆ ప్రాజెక్టును తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత chandrababu naidu గారు నిధులు కేటాయించి టెండర్లు పిలిచి అనుమతుల విషయం తర్వాత చూసుకుందాం, ముందు అనుమతుల కన్నా ముందు ఈ ప్రాంతంలో ఈ పైప్ లైన్కి లింకప్ అయ్యే గ్రావిటీ ద్వారా ఏ అయితే చెరువులు ఉన్నాయో, ఛానల్స్ ఉన్నాయో అవన్నిటినీ ముందు పూర్తి చేయండి అని చెప్పేసి ఆ రోజులు నిధులు కేటాయిస్తే, ఆ తర్వాత మారిన ఈ ప్రభుత్వం మరి ఆ నిధుల్ని ఖర్చు చేయకుండా అనుమతుల పేరుతోటి ఆలస్యం చేస్తూ ఈ రోజుకి కూడా మరి శంకుస్థాపన అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి, ఒక్క రూపాయి నిధులు కూడా కేటాయించాల. జరగబోయేది ఏంటంటే ఎన్నికల ముందు బడ్జెట్లో కేటాయించేసి ఆయన దిగిపోతానంటాడు. అవన్నీ ఆన్ పేపర్ మాత్రమే ఉంటాయి. ఈ రకమైన మోసానికి తెరదీసి ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. స్థానిక శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి ప్రతి ఎకరాకి నీళ్లు పారించకపోతే నేను మళ్ళీ ఓటు అడగను అని చెప్పాడు. మళ్ళీ అదే స్థానిక శాసనసభ్యుడు మాట మార్చి శంకుస్థాపన చేయకపోతే ఓటు అడగనంటాడు. ఈ మోసాన్ని ఈ పల్నాడు ప్రాంతం అందరూ కూడా గమనించాలి.
ఈ రోజు కూడా ఫేజ్ వన్ అని చెప్పేసి మూడు వందల నలభై కోట్ల రూపాయలు మరి ఆ ప్రాజెక్టుని చేపడుతూ కనీసం ఈ రోజుకి కూడా ఈ ప్రాజెక్టు సర్వే చేసిన వాళ్ళకి కూడా డబ్బులు లేని దుస్థితి. అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎవరైతే సబ్ సబ్మిట్ చేశారో ఆ సంస్థలు దా చేసిన దానికి కూడా కేవలం అది ఎంతో పెద్ద మొత్తం కూడా కాదు, ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు ఉంది. ఈ ప్రాజెక్టు సర్వే చేసిన వాళ్ళకి కూడా డబ్బులు లేని దుస్థితి. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎవరైతే సబ్ సబ్మిట్ చేశారో ఆ సంస్థలు దా చేసిన దానికి కూడా కేవలం అది ఎంతో పెద్ద మొత్తం కూడా కాదు, ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు ఉంది. ఆ డబ్బుల్ని కూడా చెల్లించని పరిస్థితి. అంటే రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి అనేది అర్థమవుతుంది. ఈ కార్యక్రమంలో ఇది పల్నాడు ప్రజల ప్రజల మరి అలాగే ఎర్రగొండపాలెం, వినుకొండ ఈ ప్రాంతంలో మరి రైతాంగం నాగార్జున సాగర్ ప్రాజెక్టు పక్కనే ఉంది. వాస్తవమైన డిజైన్ ఏంటంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నుంచి నీళ్లు ఎర్రగొండపాలెం మీదుగా అటు తిరిగి వినుకొండ ప్రాంతానికి పోవాల్సింది వాస్తవమైన డిజైన్. అప్పుడు ఈ పల్నాడు నుంచి మొదలు పెట్టుకుని ఈ అప్లాండ్ మొత్తం కూడా పారుదలయ్యేది. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంత ఖర్చు ఎందుకు అని చెప్పేసి ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసి దాన్ని అటు కింద కిందగా డైవర్ట్, అది వాస్తవం జరిగింది. మరి ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అడుగుతా ఉన్నా, నువ్వు అన్నావా అనలేదా? ఈ రెండు మాటలు నీవేనా కాదా? ఎన్నాళ్ళు మోసం చేస్తావు ఈ పల్నాడు ప్రజల్ని? ఎన్నాళ్ళు దోచుకుంటావు ఈ పల్నాడు ప్రజల్ని? ఎన్నాళ్ళు దాడులు చేస్తావు ఈ ప్రజల పల్నాడు ప్రజల మీద? ఎన్నాళ్ళు నీ అబద్ధాలు, నీ బూటకాలు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలు నీరు పారిచ్చారో చెప్పాలి. ఎకరానికి నీళ్లు ఇవ్వలే, ఒక్క ప్రాజెక్టుకు నీళ్లు ఇవ్వలే, ఒక్క ప్రాజెక్ట్ నుంచి కూడా మరి నీళ్లు పారిన పరిస్థితి లేదు. ఆ రోజు పట్టిసీమని వట్టిసీమ వట్టిసీమ అని చెప్పి ఎగతాళి చేశాడు. ఈ రోజు ఆ వట్టిసీమే గట్టిసీమ అయింది. chandrababu naidu గారి దూరదృష్టికి ఇది నిదర్శనం. ఈ రాష్ట్రం కేవలం సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి ఉంటేనే ఈ రాష్ట్ర ప్రజలు ముందుకు పోగలుగుతారని చెప్పేసి దూరదృష్టితో ఆ రోజు ఆయన ఆ పట్టిసీమని కానీ మరి పులిచింతల ప్రాజెక్ట్ ప్రపోజల్ కానీ దశాబ్దాల నాటిదైనా దాన్ని మూవ్ చేసిన నాయకుడు chandrababu naidu గారు. ఈ రోజు ఈ జిల్లా మంత్రి నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో ప్రజలెవరికి కూడా ఏ మంత్రుల శాఖ ఏదో కూడా తెలియదు. ఇదివరలో మేము చిన్నప్పుడు మూడో తరగతి ఐదో తరగతి పిల్లల్ని అడిగిన ఫలానా విద్యాశాఖ మంత్రి ఎవరంటే టక్కుని చెప్పేవాళ్ళు, ఏ శాఖ మంత్రి ఎవరంటే చెప్పేవాళ్ళు. ఇవాళ పరిస్థితి ఏంటంటే ఆయన సంబరాల రాంబాబుగానే మరి ఈ రాష్ట్ర ప్రజలకు పరిచయం కానీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఆయన చేసిన కార్యక్రమాలు ఏంటి, ఈ జిల్లా మంత్రిగా నువ్వు చేసిందేంటి, ఈ జిల్లాలో ఒక ఎకరం నీరు పారిచ్చావా అని చెప్పి అడుగుతున్నాను, ఒక కాలువలో పూడిక తీసావా అని చెప్తున్నాను, ఒక మేజర్ బాగు చేసావా? చివరికి వినుకొండ దగ్గర గేటు విరిగిపోతే కూడా గుండ్లకమ్మ వాగు మీద రిపేర్ చేయలేని దుస్థితి అనమాట. వీళ్ళు రైతు పార్టీ అని చెప్పుకుంటారు. రైతులకు చేసింది ఏంటి మీ ప్రభుత్వ హయాంలో? ఏడు వేల రూపాయలు ఇచ్చేసి పన్నెండున్నర వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి నీ సొంతంగా కేంద్రం ఇచ్చే డబ్బులతో కలుపుకొని నువ్వు ప్రచారం చేసుకుంటున్నావు. రైతులకి బంగారం రుణాలు ఎత్తేసారు, సున్నా వడ్డీ ఎత్తేసారు, ఇంకా అన్ని ఉపకరణాలన్నింటినీ ఎత్తేసాడు. రైతులకి మోసం చేసిన పార్టీ ఏదన్నా ఈ రాష్ట్ర చరిత్రలో ఉంటే దానిలో మొట్టమొదటి స్థానం ఈ వైసీపీ పార్టీకి దక్కుతుంది.
అలాగే chandrababu గారు నిధులు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయలేదు. శంకుస్థాపన కేవలం ప్రజల్ని మోసం చేయడానికి, మభ్య పెట్టడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. గతంలో గోదావరి పెన్నా నదుల అనుసంధానాన్ని chandrababu naidu గారు ప్రారంభించి నిధులిచ్చి ఐదు వేల కోట్లతోటి గోదావరి నీళ్లు తీసుకొచ్చి సాగర్ కుడికాలువ ద్వారా పెన్నా నదికి తీసుకెళ్లేటువంటి ప్రాజెక్టుని శంకుస్థాపన చేసి నిధులు ఇచ్చారు chandrababu గారు. పనులు ప్రారంభించారు. ఈ ప్రభుత్వం రాగానే ఆ పనులు ఎక్కడికక్కడ కాంట్రాక్టర్ని రివర్స్ టెండర్ పేరుతో కాంట్రాక్టర్ని మార్చి ఈరోజు chandrababu గారి ప్రాజెక్టు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే అది పూర్తయ్యేది. రెండు పంటలు పండించుకునే వాళ్ళు, వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తయ్యేది, ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అయ్యేది. ఈరోజు ఈ పల్నాడు ప్రాంతం అంతా వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తయితే ఎంతో అభివృద్ధి చెందేది. తెలుగుదేశం పాలన ఉంటే పూర్తయి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగున్నర సంవత్సరాలు గాలి కొదిలేసి మళ్ళీ రెండోసారి మళ్ళీ శంకుస్థాపన చేసి రైతుల్ని మోసం చేయడానికి ఈరోజు పనులు ప్రారంభించకుండా చేయడం జరిగింది. చాలా బాధాకరం. అలాగే పల్నాటి వాటర్ గ్రిడ్ నిధులు ఇచ్చారు chandrababu గారు. ఆరు వందల పదకొండు గ్రామాలకి మంచినీళ్ళు ఇచ్చేటువంటి ప్రాజెక్టు ఆరు వందల నలభై కోట్లు నిధులు ఇచ్చారు chandrababu గారు. ఆ ప్రాజెక్టు రివర్స్ టెండర్ పేరుతో కాంట్రాక్టర్ మార్చేసి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి ఇంటింటికి కుళాయి వేసి మంచినీళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్ని ఈ ప్రభుత్వం అటకెక్కించింది. ఎందుకు పూర్తి చేయలేదు? ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాలి. తాగునీటికి నిధులు ఇచ్చిన పల్నాడు వాటర్ గ్రిడ్ ఆరు వందల నలభై కోట్లు పథకాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు పూర్తి చేయలేదో ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా.